చూడండి, పచ్చి బఠానీలు కర్రీ, అలాగే బాస్మతి రైస్తో నేను ఒక స్పెషల్ రైస్ చేశానండి ఈరోజు. బాస్మతి రైసు అలాగే జీరా కొబ్బరి పాలు యూస్ చేసేసి ఒక రైసు పచ్చి బఠానీలతో కుర్మా అండి, చాలా బాగుంటుంది. మనం నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టామంటే బాగా హ్యాపీగా తింటారండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి.
హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. ఈరోజు మీ అందరి కోసం రెండు రెసిపీస్తో వచ్చేసానండి. ఒకటి జీరా రైసు, మరొకటి పచ్చి బఠానీలు కర్రీ చేసి చూపిస్తానండి. మనము నాన్ వెజ్కు బదులుగా ఎప్పుడైనా వెజ్ బాగా మంచి స్పైసీగా చేసుకోవాలంటే ఇలా రెండు ఐటమ్స్ చేసేసుకోండి. జీరా రైస్ మనం అచ్చం బిర్యానీ రైస్ లాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మళ్ళీ అలాగే పచ్చి బఠానీలు వేసేసుకుని చేసుకున్నామంటే చికెన్ ఉన్నట్టే ఉంటుందండి. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది, చేసి చూపిస్తాను. కుక్కర్ పెట్టేసుకొని మీరు కుక్కర్లో అయినా చేసుకోండి, లేదంటే ఇలాంటి బాండ్లలో అయినా పెట్టేసుకుని చేసుకోండి, మీ వీలుకి తగ్గట్టు. నేనైతే తొందర కావాలని కుక్కర్లో చేసేస్తున్నానండి. నెయ్యి వేసుకుని చేసుకున్నాను, చాలా బాగుంటుందని. నేను ఫ్రెష్ నెయ్యి ఇంట్లో చేసుకున్న నెయ్యితో చేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు నెయ్యి తీసేసుకున్నాం. ఆయిల్ హీట్ అయింది కదా, కొద్దిగా ఆవాలండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుందాం. ఆవాలు చిట్లేలోపు మనము ఓల్ బిర్యానీ మసాలా అండి, దాల్చిన చెక్క, ఇలాచి, అలాగే మరాఠీ మొగ్గ, షాజీరా, మీ దగ్గర ఏమేమి ఉంటే ఓల్ బిర్యానీ ఐటమ్స్ అన్నీ తీసేసుకోండి. వేసేసుకున్నాం. బిర్యానీ ఆకు వేసుకోండి. అలాగే రెండు స్టార్ ఫ్రూట్స్ వేసుకున్నాను, రెండు ఇలాచి, కసూరి మెంతి లాస్ట్లో వేసుకుందామండి. షాజీరా, కసూరి మెంతి లాస్ట్లో వేసుకుందాం. ఉల్లిపాయలు వేసేసుకుందామండి. నేను కొద్దిగా బఠానీ కర్రీ కూడా తీసుకున్నాను. ఒక హాఫ్ ఉల్లిపాయలు వేసేసుకున్నానండి. కొద్దిగా ఎక్కువగా ఉల్లిపాయలు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఆయిల్లో ఫ్రై చేసేసుకుందామండి. కొద్దిగా ఉల్లిపాయలు మగ్గాయి కదండి, ఇప్పుడు జీలకర్ర యాడ్ చేసుకుందాం. నేను ఒక రెండు స్పూన్లు జీలకర్ర తీసేసుకున్నానండి. మనము జీలకర్ర ఎంత ఎక్కువ వేసుకుంటే జీరా రైస్ అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు షాజీరా, కసూరి మెంతి కూడా యాడ్ చేసేసుకుందాం. కొద్దిగా కసూరి మెంతి ఇలా నలిపేసుకుని వేసుకోండి. షాజీరా కూడా వేసేసుకుందాం. వేసేసుకుని బాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకుందామండి.
పచ్చిమిర్చి అన్నీ మగ్గాయి కదండి. ఇప్పుడు జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు మొదటిగానే పోపులోకి వేసేసుకున్నామంటే మాడిపోతుందండి, బాగుండదు. ఇప్పుడు యాడ్ చేసేసుకున్నాం. ఒక పది జీడిపప్పులు తీసేసుకుని వేసుకోండి, చాలా బాగుంటుందండి జీడిపప్పు వేసుకోవడం వల్ల. టూ మినిట్స్ ఫ్రై చేసేసుకున్నాం. నేను ఇంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసి పెట్టుకున్నాను. ఒక వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. చూడండి, బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు టమోటా యాడ్ చేసేసుకున్నాం. నేను ఒక రెండు టమోటాలని కట్ చేసేసుకుని తీసుకున్నానండి. ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకుని టమోటా కూడా ఫ్రై చేసేసుకున్నాం. ఇలా నెయ్యి వేసుకుని చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. ఎవరైనా రిలేషన్స్ వచ్చినప్పుడు మన ఇంటికి స్పెషల్గా చే చేసి పెట్టాలంటే నాన్ వెజ్ చేయనప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను చేసే మెథడ్ అండి. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను, చాలా చాలా బాగుంటుంది. మా పిల్లలు కూడా హ్యాపీగా తింటారు ఇష్టంగా. టమోటా కూడా ఒక టూ మినిట్స్ మగ్గిచ్చేసుకుందాం. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయా ఉల్లిపాయలు అలాగే టమోటా మనం తీసుకున్న నెయ్యిలో బాగా వేయించేసుకోవాలండి. అన్నిటినీ వే వేగిపోయిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు వేసుకోవద్దండి, ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి తీసేసుకోండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి కారం పొడి కూడా యాడ్ చేయని అవసరం లేదండి. మీరు తీసుకున్న రైస్ని బట్టి పచ్చిమిర్చి అనేది యాడ్ చేసేసుకోండి. పచ్చిమిర్చి ఫ్లేవర్తోనే చాలా బాగుంటుందండి. చూడండి బాగా ఫ్రై అయిపోయాయి కదా మనం తీసుకున్న టమోటా ఉల్లిపాయ అన్ని. ఇప్పుడు కొబ్బరి పాలని యాడ్ చేసుకున్నామండి. ఈ రైస్కి ఈ కొబ్బరి పాలు వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది. మీ దగ్గర కొబ్బరి పాలు లేదంటే స్కిప్ చేసేసే ఇలాగైనా కూడా చేసుకోవచ్చండి. కొబ్బరి పాలు వేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. నేను ఈ గ్లాస్తో టూ గ్లాసు రైస్ తీసుకున్నానండి. నాకు టూ గ్లాసు కొబ్బరి పాలు వచ్చిందండి. నేను ఇంకో టూ గ్లాసు వాటర్ యాడ్ చేసుకుంటాను. ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. కొబ్బరి గ్లాసు కొబ్బరి పాలు తీసుకున్నారు కదా, మరియు టూ గ్లాసు వాటర్ తీసేసుకుంటున్నానండి. మీరు ఇలా కొబ్బరి పాలని బాగా మిక్సీకి వేసేసుకుని వేసుకోండి, చాలా బాగుంటుంది. కొబ్బరి పాలతో ట్రై చేయండి. మొత్తం ఫోర్ గ్లాస్ అండి. నేను టూ గ్లాసు రైస్ తీసుకున్నాను. బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు సాల్ట్ని అడ్జస్ట్ చేద్దామండి. సాల్ట్ వేసేసుకున్నాం.
ఎప్పుడైనా కానీ మీరు తీసుకున్న ఒక గ్లాస్ రైస్కి వన్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు కొత్తగా చేసుకునే వాళ్ళైతే ఇలా మెజర్ చేసుకుని చేసుకోండి. నెక్స్ట్ టైం చేసుకున్నప్పుడు మీకు సాల్ట్ క్వాంటిటీ అనేది తెలిసిపోతుంది. నేను టూ గ్లాస్కి టూ స్పూన్స్ తీసుకుంటానండి. సాల్ట్ కరెక్ట్గా సరిపోతుంది. మీ టేస్ట్కి మీ రుచికి తగ్గట్టు తీసేసుకోండి. కొద్దిగా కొంతమందికి ఎక్కువ తక్కువ సాల్ట్ తీసుకుంటూ ఉంటారు కదా. చూడండి, బాస్మతి రైస్ని నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకుని వాష్ చేసేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక స్ట్రైనర్లోకి వంచేసుకుని రైస్ని యాడ్ చేసేసుకుందామండి. వాటర్ వేసుకోకుండా ఖాళీ రైస్ని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు రైస్ని బాగా స్ట్రెయిన్ చేసేసుకుని వేసేసుకుందామండి. ఆ లోపల కొద్దిగా వాటర్ కూడా బాయిల్ అయ్యి ఉంటుంది. రైస్ వేసేసుకున్నాం కదా, కొద్దిగా బాయిల్ అవుతూ ఉందండి. ఫై ఫైనల్గా కొత్తిమీర కొద్దిగా జల్లేసుకుని ఇప్పుడు ఉప్పు కారం తక్కువ ఉందంటే కొద్దిగా టేస్ట్ చేసేసుకుని, ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉందంటే ఇప్పుడు ఉప్పుని అలాగే కారాన్ని అడ్జస్ట్ అడ్జస్ట్ చేసుకోండి. కారం పొడి వేసుకోకుండా కొద్దిగా గరం మసాలా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందాం. కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని టూ విజిల్స్కి ఆఫ్ చేసేసుకుందాం. ఈలోపు మనం ఇటు సైడ్ బఠానీ కర్రీ కూడా చేసేసుకుందామండి. ఈలోపు మనం బఠానీ పచ్చి బఠానీ కుర్మా చేసేసుకుందామండి. మనకి రైస్కి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒక నాలుగైదు లవంగాలు, ఒక రెండు ముక్కలంతా దాల్చిన చెక్క తీసేసుకుని వేయించుకోవాలండి. అందులోకి ఒక రెండు స్పూన్లు మంచి నూనె అండి. మంచి నూనె వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే జీడిపప్పు అండి. జీడిపప్పు ఒక పది జీడిపప్పు తీసుకున్నాను. ఇన్ కేస్ మీ దగ్గర జీడిపప్పు లేదంటే ఈ ప్లేస్లో పల్లీలు కూడా తీసుకోవచ్చండి. పల్లీలు కూడా దోరగా వేయించేసుకుని తీసేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఫ్లేమ్ని మీడియంలో కానీ సిమ్లో కానీ పెట్టేసుకుని దోరగా వేయించేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టేసుకుని ఈ పేస్ట్ వేసుకున్నామంటే బఠానీ కర్రీ అనేది చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. వేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. మనం ఇందాక వేయించుకున్న అన్నీ మిక్సీ పట్టేసుకుందామండి. దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే మంచి నువ్వులు, జీడిపప్పు అన్నిటిని మిక్సీలోకి వేసేసుకుందామండి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం అండి. అలాగే ఒక పది పొట్టు తీసేసుకున్న వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసేసుకుందాం. అండి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసేసుకున్న యాడ్ చేసేసుకోండి. ఒక రెండు టమోటాలని కట్ చేసేసుకుని సన్న ముక్కలుగా ఒక రెండు టమోటాలు తీసేసుకోండి. గ్రేవీ అనేది బాగా వస్తుంది. మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, ఇలా మిక్సీకి వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనము మసాలాని మిక్సీకి వేసేసుకుని పెట్టేసుకున్నాం కదండి. ఇటు సైడ్ మరొకసారి ప్యాన్ పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ తీసేసుకోండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు యాడ్ చేసుకుందాం. టేబుల్ స్పూన్ అంతా ఆవాలను యాడ్ చేసేసుకోండి. చూడండి, ఆలోపు రెండు విజిల్లు వచ్చేసింది, ఆఫ్ చేసేసుకుందాం. టూ విజిల్స్ వచ్చేసిందండి. ఆవాలు చిటపట్లు యాడ్ అయ్యాయి కదండి. మనం ఇప్పుడు ఉల్లిపాయలు అలాగే కరివేపాకు యాడ్ చేసేసుకుందాం. వేసేసుకుని ఆయిల్లో ఫ్రై చేసేసుకుందామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ బఠానీ కర్రీ. మీరు మూడు నిమిషాలు ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసేసుకుందామండి. ఇన్ కేస్ మీ దగ్గర పచ్చి బఠానీ లేదంటే ఎండు బఠానీని ఓవర్ నైట్ నానబెట్టేసుకుని నీళ్ళలో మార్నింగ్ చేసేసుకోవచ్చండి. పచ్చి బఠానీతో అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా మగ్గిపోయిందండి. చూడండి, ఉల్లిపాయ అనేది ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనము టమోటా యాడ్ చేసేసుకోవాలి. టమోటా కొద్దిగా మిక్సీకి వేసేసుకున్నాం కదండి, ఇంకొక టమోటాని ఇలా వేసేసుకోండి, బాగుంటుంది. టమోటా కూడా ఉల్లిపాయలతో పాటు ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకుంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనము మసాలా వేసేసుకుందాం. టమోటా కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు మసాలాని వేసేసుకుందాం. మనం ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలాని వేసేసుకుందామండి. వేసేసుకుని ఈ మసాలా పచ్చి వాసన పోయేలాగా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. అడుగంటిపోతూ ఉంటుందండి, చూసుకుని మిక్స్ చేస్తూ ఉండాలండి. కావాలంటే ఒక రెండు నిమిషాలు మూత క్లోజ్ చేసి పెట్టేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము ధనియాల పొడి కారాన్ని యాడ్ చేసేసుకుందాం. మొత్తం ఇంకిపోయి మనకి పచ్చి వాసన అంతా వెళ్ళిపోయిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు అండి. కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంది సరిపోతుంది. అలాగే కారం పొడి, కారం పొడి నేను ఒక రెండు స్పూన్లు తీసుకున్నానండి. నేను హాఫ్ కేజీ బఠానీలకి ఈ క్వాంటిటీతో చేస్తున్నాను. అలాగే ఒక రెండున్నర స్పూను ధనియాల పొడి అండి. మీరు కావాలంటే ధనియాల పొడి కొద్దిగా తగ్గించేసి గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. వేయంగానే అడుగు అనేది అంటుకునేస్తుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసేసుకుందాం. నేను ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేస్తున్నాను.
వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి ఒక రెండు నిమిషాలు. కేజీ బఠానీలు తీసుకున్నానండి. బఠానీ కాయలు హాఫ్ కేజీ తీసేసుకుని గింజల్ని వలిసేసుకుని బాగా వాష్ చేసేసుకుని పెట్టుకున్నానండి. మీరు పచ్చి దాంట్లో ఎండువైనా నానబెట్టేసుకుని వేసుకోండి. వేసేసుకుని సాల్ట్ని యాడ్ చేసేసుకుందాం. ఫైనల్గా సాల్ట్ వేసేసుకుని మూత మూసి పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉన్నట్లయితే ఫ్రెష్ క్రీమ్ వేసుకున్నారంటే ఈ స్టేజ్లో చాలా బాగుంటుందండి. ఇంట్లో ఉన్న పాల మీద మీగడ ఉంటే పాల మీద మీగడ అయినా వేసుకోండి. వేసేసుకుని ఇలా చేసుకోండి. మీకు చాలా తొందరగా ఫాస్ట్గా కావాలంటే కుక్కర్లో అయినా పెట్టేసుకొని ఇలా బాగా ఫ్రై చేసేసుకుని బఠానీ వేసేసుకుని సాల్ట్ అంతా ఒకసారి చెక్ చేసేసుకుని కుక్కర్లో వన్ విజిల్ పెట్టుకున్నా తొందరగా ఉడికిపోతుందండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని రెండు నిమిషాలు మళ్ళీ ఉడికిచ్చేసుకుందాం. కుర్మా కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు రైస్ విజిల్ మొత్తం వెళ్ళిపోయింది కదా, ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి చక్కగా బాగా ఉడికిపోయింది. చూడండి పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో రైస్, చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఎవరైనా నాన్ వెజ్ తినే బాగా ఇష్టంగా తినే వాళ్ళు ఉంటే నాన్ వెజ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటేనే వెంటనే తినేయాలనిపిస్తుందండి. అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లకి సర్వ్ చేసేసుకుని టేస్ట్ చేసి చెప్తానండి ఎలా వచ్చిందో. నాకు వెంటనే తినేయాలనిపిస్తుందండి. నాకు చాలా చాలా ఇష్టమైన రెసిపీ అండి. నాకు నాన్ వెజ్ కన్నా ఇలా వెజ్ చాలా ఇష్టము. చూడండి మనం కుక్కర్లో చేసుకున్నా కూడా అసలు అడుగు అనేది ఏమాత్రం అంటుకోకుండా చాలా బాగా వచ్చింది. చూడండి అడుగు వరకు అడుగు కూడా అంటుకోకుండా ఉదురు ఉదురుగా ఎంత బాగా వచ్చిందో, మనం పాత్రలో చేసుకున్నలాగే వచ్చిందండి. కొద్దిగా వాటర్ అనేది తగ్గించి వేసుకోండి, ఇలా వస్తుంది. నేను ఫుల్గా తీసుకున్నాను కదా రైస్, నేను కొద్దిగా వాటర్ని తగ్గించి వేసుకున్నాను. పూర్తిగా చిక్కబడిపోయిందండి మనకి బఠానీ కర్రీ, బఠానీ కుర్మా అని కూడా అంటారు. ఇప్పుడు నేను సర్వ్ చేసేసుకున్నాను కదా రైస్, కుర్మా కూడా సర్వ్ చేసేసుకుంటున్నానండి. చూడండి కన్సిస్టెన్సీ ఎంత బాగా వచ్చిందో రైస్. మనం ఇలాగే రెండు ఐటమ్స్ని ఒకటేసారి చేసేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి నేను చేసిన మెథడ్లో.
పెడితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ లింక్ని ఫార్వర్డ్ చేస్తారని అనుకుంటున్నానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళారు, అందుకే నేనే టేస్ట్ చేస్తున్నాను ఈరోజు. నాకు చాలా చాలా ఇష్టమైందండి, అందుకే నేనే టేస్ట్ చేస్తున్నాను. జీడిపప్పుతో ఇలా కలిపేసుకుని తిన్నాము ఒకసారి. రైస్ అయితే అసలు ఎంత బాగుందో అండి. ఉప్పు కారము అన్నీ మనం తీసుకున్నవి కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు కర్రీతో టేస్ట్ చేద్దామండి. మీరైతే ఇది తప్పకుండా ట్రై చేయండి. కాలుతుందండి, వేడి వేడిగా ఉంది. చాలా బాగుందండి, నిజంగా చాలా చాలా బాగుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. నాకు నాన్ వెజ్ కన్నా ఇలా వెజ్ అంటేనే చాలా ఇష్టం అండి. వెజ్ తినే వాళ్ళకందరికీ చాలా ఇష్టంగా నచ్చుతుందండి. మీరు తప్పకుండా బాగా ఇష్టంగా తింటారని అనుకుంటాను. ఎంత బాగుందో అండి, ఫాస్ట్గా తినేయాలనిపిస్తుంది. తింటా ఉన్నానండి, నాకు చాలా ఇష్టమైంది కదా అందుకే. బాగుందండి. అసలు కర్రీ లేకుండా ఉత్త రైసే కూడా తినేయచ్చండి. పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే ఇట్లా పెట్టేసుకోవచ్చండి ఈజీగా. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. మీకు నచ్చిన నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు అలా బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే పెట్టిన వీడియో పెట్టినట్టే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. చూసినందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you for watching. Bye.